Hi viewers, welcome to Market Maddy. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ డౌన్లో ఎక్స్పైర్ అయింది ఈరోజు. సో ఈరోజు ఈ వీడియోలో సెన్సెక్స్ ఎక్స్పైరీ ఎందుకు డౌన్లో క్లోజ్ అయింది అని చెప్పని ఒకటి, ప్లస్ రేపు NIFTY ఏ లెవెల్ చూసుకోవాలి, తర్వాత మనకి ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఎలా ఉంది, తర్వాత యూఎస్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి, GOLD SILVER ఎలా ఉంది పొజిషన్స్ అని చెప్పని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేదానికి నేను ట్రై చేస్తున్నాను. మీరు ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ మనం ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ డౌన్, సెన్సెక్స్ NIFTY రెండు డౌన్లో ఉన్నాయి, కానీ BANKNIFTY ఫ్లాట్గా క్లోజ్ అయింది. ఎందుకు క్లోజ్ అయింది అన్నది అది ఈ వీడియోలో ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ట్రై చేస్తాను, అది కూడా మీరు చూడొచ్చు. బోరింగ్గా ఉంటుందని మనందరికీ తెలిసిందే. యాక్చువల్లీ ఈరోజు ఓపెన్ అయిన తర్వాత డౌన్కి వెళ్ళింది. డౌన్కి వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్ వరకు మాత్రం, అంటే 11 వరకు మాత్రమే దానికి మూమెంట్ కొంచెం అటు ఇటు కదిలింది, కానీ తర్వాత ఫ్లాట్గా ఎండ్ ఆఫ్ the day వరకు ఉండి లాస్ట్లో ఇంకా ఫ్లాట్గా క్లోజ్ అయింది. సో పెద్ద ఆప్షన్స్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి మన ఆప్షన్స్ ట్రేడ్, మన చార్ట్స్ చూసి ఎవరైతే ఆప్షన్ ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళకి నేను ఈరోజు 2 చార్ట్స్ సిస్టమ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తున్నాను. డైరెక్ట్గా సిఈపి పెట్టుకునేది ఎక్స్పైరీ రోజు ఎలా ట్రేడ్ చేసుకోవాలి అది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఒకసారి చూడండి. ఫస్ట్ ఈరోజు NIFTY క్లోజ్ అయింది మీకు 146 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది, 554 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY మాత్రం 5 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. సో రెండు డౌన్లో ఉన్నప్పుడు కనీసం ఇది మినిమం 300-400 పాయింట్ డౌన్ ఉండాలి, కానీ ఎందుకు డౌన్ లేదనేది ఇక్కడ మనకి స్టాక్స్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక్కడ మీరు చూడండి, NIFTY చార్ట్ చూస్తున్నారు, ఇక్కడ BANKNIFTY చార్ట్ చూస్తున్నారు. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ కాబట్టి మీకు ఎక్స్పైరీ రోజు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిన ట్రై చేస్తున్నాను. ఒకసారి మీరు కొంచెం దీన్ని చూసి మన సబ్స్క్రైబర్స్ మెయిన్ ఎస్పెషల్లీ మీరు ఎక్స్పైరీ రోజు ఏం చేస్తారంటే ఒక ట్యాబ్లో మీరు NIFTY స్పాట్ పెట్టుకోండి, ఇంకా రెండో దాంట్లో మీరు దీన్ని డైరెక్ట్గా పెట్టుకోండి. లేదంటే ఒక దాంట్లో 3 in 1 chart ఉంది కదా, 3 పెట్టుకోండి. దాంట్లో ఏంటంటే కొంచెం 3 చార్ట్లు ఒకే దాంట్లో ఉండాలంటే కొంచెం ఇరుగ్గా ఉన్నట్టు ఉంటుంది. అందుకని మీరు ఓన్లీ ఈ సిఈపిఈ మాత్రమే పక్కన పెట్టుకోండి. ఆప్షన్ బయర్స్ అయినా ఆప్షన్ సెల్లర్స్ అయినా, ఇది ఆప్షన్ సెల్లర్స్ ఇంకా చాలా బాగా పనికొస్తుంది. ఎందుకంటే మీరు మార్నింగ్ చూడండి, ఈ కాల్ సెన్సెక్స్ 83,800 కాల్ ఆప్షన్ మీకు 356 దగ్గర ఓపెన్ అయింది. వేరే 84,100 పుట్ ఆప్షన్ మీకు 150 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అవ్వగానే ఏం చేసింది, ఫస్ట్ పుట్ ఆప్షన్ కాస్త పైకి వెళ్ళింది. ఎక్కడి వరకు వెళ్ళింది, 320 వరకు వెళ్ళింది. అప్పుడు మీకు కాల్ ఆప్షన్ మీకు చూడండి 356 దగ్గర ఉన్నది, వెంటనే ఇమీడియట్లీ పడిపోయింది, మీకు 200 దగ్గరకు వచ్చింది. కొంచెం బౌన్స్ బ్యాక్ అయింది మీకు ఆల్మోస్ట్ 240 230 240 వరకు బౌన్స్ బ్యాక్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ it started falling down continuously, one సైడెడ్గా వస్తూనే అనేది ఈ కిందకి చూసుకుంటూ ఆల్మోస్ట్ జీరో అయిపోయింది. సేమ్ is ఇక్కడ మీరు పుట్ ఆప్షన్ కానీ తీసుకుంటే చూడండి, 150 నుంచి 321 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ 185 వరకు వచ్చింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి డైరెక్ట్గా కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తాను చూడండి. అది కూడా మళ్ళీ ఆల్మోస్ట్ నియర్లీ 380 వరకు వెళ్ళింది. మళ్ళీ మీకు 235 వరకు వచ్చింది. అక్కడి నుంచి చూడండి స్ట్రైట్ భారీగా పడిపోయిందని NIFTY ఆప్షన్ పుట్ ఆప్షన్ కాస్త భారీగా పెరిగిపోయింది సెన్సెక్స్ నేను చెప్పేది.
ఇది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే మీరు ఫస్ట్ కాల్ చూసుకుంటూ ఉండండి. కాల్ అసలు ఓపెనే క్రాస్ కాలేదు, పుట్టు ఓపెనే బ్రేక్ కాలేదు. సో ఈ రెండు చార్ట్స్ కానీ మీరు కానీ చూస్తే మీరు ఎలా ట్రేడ్ చేసుకుంటారనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, మార్నింగ్ మీరు ఆప్షన్ సెల్లర్ అయితే ఈ 350 కాదు, మీరు 274 దగ్గర మీరు మీకు కానీ ఉన్నప్పుడు కానీ మీరు సెల్ చేసి ఉంటే అజ్యూమింగ్ that 274 నుంచి మీకు దగ్గర దగ్గర 356 అంటే 80 రూపాయలు మీరు స్టాప్ లాస్ పెట్టినా పర్లేదు, మీకు 1600 రూపాయలు మాత్రమే వస్తుంది లాస్. అది పెట్టి వదిలేసి ఉంటే చూడండి, మీకు దగ్గర దగ్గర మోర్ దాన్ 250 రూపీస్ ప్రాఫిట్, అంటే నియర్లీ 5000 ప్రాఫిట్ వచ్చిండేది. సో అంత కూడా కాకుండా మీకు ఓన్లీ 30-40 మీరు కానీ స్టాప్ లాస్ పెట్టినా సరే మీకు అంతే ఉండేది. అంటే మీ ఇష్టం, డిపెండింగ్ అపాన్ మీరు లెవెల్. ఇప్పుడు 274 లెవెల్ దగ్గర కానీ మీరు కానీ సెల్ చేసి ఉంటే దానికి ఒక 40-50 రూపాయలు మీరు ఎక్స్ట్రా స్టాప్ లాస్ పెట్టాలి. ఇది యాక్చువల్లీ మీరు నార్మల్లీ పెట్టుకునేది. ఆల్రెడీ ఇక్కడ మనకు స్టాప్ లాస్ అని చెప్పని అది కనిపిస్తూ ఉంటుంది మన చార్ట్స్లో. అది కొంచెం మనకు యాక్సలరేషన్ తక్కువ ఉంటుంది దానికి కాబట్టి, ఎందుకంటే చార్ట్ సిగ్నల్స్ లేవు కాబట్టి ఆ స్టాప్ లాస్ కూడా మనం కన్సిడర్ చేయకూడదు, వదిలేయాలి దాన్ని. సో మీరు చూసుకొని పెట్టుకోవచ్చు. ఇది ఈ చార్ట్ కూడా మీరు వాడు కూడా అలవాటు చేసుకోండి. మీకు డైరెక్ట్గా సిఈపి ట్రేడ్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది మీరు ఒకసారి నోట్ చేసుకోండి. తర్వాత ఈరోజు BANKNIFTY మాత్రమే ఎందుకు అప్పు ఉంది, అది NIFTY సెన్సెక్స్ ఎందుకు భారీగా పడ్డా అనేది కానీ మీరు కానీ ఆలోచిస్తే, మీరు అంటే మనం కన్సిడర్ చేస్తే మీరు చూడండి, NIFTY, ఐసిఐసిఐ బ్యాంక్, ఎస్బీఐ ఈ రెండు భారీ అప్పు ఉన్నాయి. ICICI bank normally 25 rupees up ఉంది. ఈరోజు ఓపెన్ అయింది మీకు 1406 దగ్గర ఓపెన్ అయితే, ఓపెన్ అయిన తర్వాత దగ్గర దగ్గర ఒక 26 రూపాయలు పెరిగింది. అందుకోసం ఏమైంది, ఐసిఐసిఐ బ్యాంక్ అప్పు ఉందంటే తర్వాత హెవీ వెయిట్ కదా అది పడినది బ్యాంక్ NIFTYని. అది బ్యాంక్ NIFTYని పడినది. ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏమైనా డౌన్ ఉన్నాయంటే అవి మరీ అంత డౌన్ లేవు. అదే ఇది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 2% అప్ ఉంటే, 1.8% అప్ ఉంటే ICICI bank, HDFC bank 0.8% down ఉంది. తర్వాత యాక్సిస్ బ్యాంక్ కూడా కొంచెం డౌన్ ఉంది. తర్వాత ఎస్బీఐ మీకు నియర్లీ 9 రూపీస్ అప్ ఉంది యాక్చువల్లీ. ఈ రెండు కలిపేది NIFTY బ్యాంక్ NIFTYని ఫ్లాట్గా క్లోజ్ అయ్యేటట్టు చేసాయి. మనకి NIFTY ఎందుకు పడిపోయింది అని చెప్పంటే మెయిన్ మన ఇన్ఫోసిస్, టీసీఎస్, ఇన్ఫీ మెయిన్ అది నియర్లీ 6% డౌన్ ఈరోజు. టీసీఎస్ అది 6% డౌన్, హెచ్సిఎల్ టెక్ అది ఆల్మోస్ట్ 6% డౌన్, అండ్ రిలయన్స్ అది 1.3% down, HDFC bank 0.8% down. Heavy weights అన్నీ చూడండి వరుసగా NIFTY related, Sensex related heavy weights అన్నీ ఇది భారీగా పడిపోయినాయి కాబట్టి ఈరోజు మార్కెట్ బాగా డౌన్ అయింది. ఇప్పుడు మనం స్టాక్స్ కండిషన్ చూసాం కదా. ఇప్పుడు మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా కానీ చూస్తే ఈరోజు చూడండి మీకు బై అంటే ఎఫ్ఐఎస్ ఏమో వాళ్ళు 52,380 కాంట్రాక్ట్స్ వాళ్ళు బైలో ఉన్నారు, 1,85,000 కాంట్రాక్ట్స్ సెల్లో ఉన్నారు. ఇంతకుముందు వాళ్ళ రేషియో 1:10, 1:11 ఉండేది. వాళ్ళది రేషియో బాగా తగ్గిపోయింది. ఇప్పుడు 1:3 ఉంది ఆల్మోస్ట్. అంటే 50,000 షేర్లు, అంటే ఒక బై కాంట్రాక్ట్కి వాళ్ళు ఫ్యూచర్స్ 3 నియర్లీ ఒక 4 సెల్ కాంట్రాక్ట్స్ పెట్టుకున్నారు అనుకుందాం. 3.5 సెల్ కాంట్రాక్ట్స్ పెట్టుకున్నట్టు వాళ్ళ రేషియో. అంటే వాళ్ళు సెల్ సైడ్ బాగా తగ్గుతున్నది, అంటే వాళ్ళకు కూడా పెరిగిపోతుందేమో మార్కెట్, ఎందుకు రిస్క్ అనే లెవెల్లో ఆలోచిస్తున్నట్టున్నారు. అందుకోసం అని చెప్పాను. ఆప్షన్స్ కానీ తీసుకుంటే వీళ్ళు buy side 1,16,000 contracts buy side add చేశారు. అండ్ సెల్ సైడ్ మీకు 1,65,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు. అలాగే మీరు కానీ డిఐఎస్ కానీ తీసుకుంటే ఈరోజు వీళ్ళు ఒకేసారి 5,400 కాంట్రాక్ట్స్ FII 411 contracts వాళ్ళు అన్వైండింగ్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు 5,580 కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. అండ్ 2,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు నియర్లీ 2,080 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ అన్వైండింగ్ చేసుకున్నారు. సో క్లయింట్స్ అంటే రీటైలర్స్ కానీ తీసుకుంటే వీళ్ళు 1933 contracts buy side add చేసుకొని 3,173 కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు. ఆప్షన్స్లో వీళ్ళు 8.78 lakh contracts వీళ్ళు క్లయింట్స్ మీరు యాడ్ చేసుకుంటే బై సైడ్ 6.75 lakh contracts వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు. ఓవరాల్గా ఇక్కడ ఎక్కడ బయాస్డ్గా లేదంటే టోటల్గా మార్కెట్ కుప్పకూలిపోతుందని చెప్పిన లెవెల్లో ఏమీ ఆ టైప్లో ఏమీ లేవు. వాళ్ళు కానీ డిఐఎస్ కానీ బ్రోకర్స్ కానీ క్లయింట్స్ కానీ అందరూ అంటే బ్యాలెన్స్డ్గా ఉన్నారని చెప్పాలి కరెక్ట్గా చెప్పాలంటే. సో ఇప్పుడు మనకి ఈరోజు ఎందుకు పడిపోయింది అనే దానికి రీజన్ ఆల్రెడీ చెప్పా కదా, టెక్ స్టాక్స్ రిలయన్స్ ఇవి డైరెక్ట్గా పడ్డాయి కాబట్టి, భారీగా పడ్డాయి కాబట్టి ఎస్పెషల్లీ టెక్ స్టాక్స్ రెండు ఈరోజు NIFTY బాగా డౌన్ అయింది. ఇన్ అడిషన్ టు that ఏంటంటే ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ కాబట్టి మార్నింగ్ ఓపెన్ అవ్వగానే లాంగ్ అన్వైండింగ్ జరుగుతుంది, ఎస్పెషల్లీ ఆప్షన్ లాంగ్ అన్వైండింగ్ ఇటువంటి జరుగుతుంటాయి కాబట్టి అందుకోసమని భారీగా పడిపోయింది ఈరోజు NIFTY. రికవర్ కూడా పెద్ద కాలేదు, ఎందుకని చెప్పంటే అది సపోర్టింగ్ హెవీ వెయిట్ స్టాక్స్ అన్నీ ఫ్లాట్గా అయిపోయినాయి. ఎస్పెషల్లీ ఒక 1 అవర్ ట్రేడింగ్ జరగగానే రిలయన్స్ కానీ ఇంకేదైనా సరే హెవీ వెయిట్స్ ఏవి అసలు కదలకుండా అలా కూర్చొనే ఉన్నాయి. ఒక్క ఐసిఐసిఐ బ్యాంక్ అయితే మాత్రం పెరిగింది కాబట్టి దానివల్ల ఇంకా ఫర్దర్ పడలేదు. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా కానీ పడి ఉంటే ఐసిఐసిఐ బ్యాంక్ ఎస్బీఐ ఇంకా కిందకి వెళ్ళిపోయేదేమో తెలియదు కానీ, ఎందుకంటే ఒక స్టేజ్లో అది దగ్గర దగ్గర 180 పాయింట్ 190 పాయింట్ వరకు డౌన్ ఉండింది కదా, తర్వాత కొంచెం రికవర్ అయింది because of ఇదే ఐసిఐసిఐ బ్యాంక్ వల్ల లిఫ్ట్ అంటే బౌన్స్ బ్యాక్ అవ్వడం మొదలుపెట్టింది. సో రేపు మనం వాచ్ చేయాల్సిన లెవెల్ ఏంటి అనేది మెయిన్ క్వశ్చన్ వస్తుంది. రేపు ఫ్రైడే మీ అందరికీ తెలిసిందే, ఈరోజు గురువారం, శుక్రవారం, బుధవారం ఉన్నా లేకపోయినా మూమెంట్ ఫ్రైడే రోజు రీజనబుల్గా మూమెంట్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎవరు మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ ఏం చేయరు, ఎందుకంటే మండే ఏ న్యూస్ వస్తుందో తెలియదు కదా, అందుకోసమని క్యారీ ఫార్వర్డ్ చేయరు. రేపు కానీ క్యారీ ఫార్వర్డ్ చేయకుండా లాంగ్ అన్వైండింగ్ కానీ సరే షార్ట్ కవరింగ్ కానీ లాంగ్ అన్వైండింగ్ కానీ రెండు కానీ కొంచెం కానీ జరిగాయంటే రేపు రీజనబుల్ మూమెంట్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ 25819 లెవెల్ వాచ్ చేయండి, 25,819. అది కానీ దాటిందంటే డైరెక్ట్గా 25,952కి వెళ్ళిపోతుంది. ఇది కానీ క్రాస్ కాకుండా బ్రేక్ కానీ అయితే మాత్రం కొంచెం ఇంకా ఒక 70-80 పాయింట్లు మినిమం కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు నోట్ చేసుకోండి. యూఎస్ మార్కెట్స్ కానీ చూస్తే మీరు యూఎస్ మార్కెట్స్ డౌన్లో ఉన్నాయి, అంటే డౌ ఇప్పుడు మార్నింగ్ అంటే ఓపెన్ అయిన తర్వాత నియర్లీ 250 పాయింట్స్ అప్లో ఉన్నది. అది డైరెక్ట్గా నియర్లీ 570 పాయింట్ డౌన్లో ట్రేడ్ అవుతున్నది. S&P 577 point డౌన్లో ట్రేడ్ అవుతున్నది. అండ్ నాస్డాక్ 352 పాయింట్స్ డౌన్లో ట్రేడ్ అవుతున్నది. ఇప్పుడు భారీ డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి ఇవి. ఇది ఒకసారి నోట్ చేసి పెట్టుకోండి. ఇది భారీగా ఈ 1 అవర్లోనే భారీగా కొలాప్స్ అయింది. ఎందుకంటే వీడియో స్టార్ట్ చేసిన దానికి ముందు 9 అప్పుడు నేను డేటా ఫిలప్ చేసిన అది 220 పాయింట్స్ అప్ ఉన్నది. ఇప్పుడు చూస్తే డౌ -57 పాయింట్ డౌన్లో ఉందని చెప్పంటే ఏదో సమ్ న్యూస్ ఏదో ఉన్నట్టుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. అది డౌ కానీ బట్ ఏంటంటే Dow is in down up ట్రెండ్లోనే ఉంది. అది 51,000 వరకు వెళ్ళాలి. అది వెళ్తుందా లేదా అనేది మనకి నెక్స్ట్ ఫ్యూ డేస్లో తెలిసిపోతుంది. తర్వాత GOLD SILVER ఈ రెండు ఆల్రెడీ రేంజ్ బౌండ్లో ఉంటాయని ఆల్రెడీ నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను కదా. GOLD silver range bound ఎందుకు ఉంటుందని చెప్పంటే మీకు 1,55,000 దగ్గర GOLD ట్రేడ్ అవుతున్నది, 2,57,000 దగ్గర SILVER ట్రేడ్ అవుతున్నది. మ్యాక్సిమం 2,85,000 దాని అప్పర్ సైడ్ లెవెల్. GOLDకి 1,61,000 దాని అప్ సైడ్ లెవెల్. ఇది నోట్ చేసుకోండి. అది టచ్ అయితే మినిమం కిందకు వస్తుంటుంది, తర్వాత మళ్ళీ బౌన్స్ అవుతుంటుంది. ఈ రేంజ్ బౌండ్లోనే ఉంటుంది. ఇంత ముందులాగా ఒక స్పెషల్ ఎనర్జీతో NIFTY SILVER పరిగెత్తినట్టు ఇంకా ఫర్దర్ అంత మూమెంట్ 4 లక్షల వరకు పోవడం అటువంటివి జరగదేమని అనుకుంటున్నాను. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఇది అబౌట్ టోటల్ మన ఈరోజు మార్కెట్ సంబంధించిన ఏం జరిగింది, ప్లస్ రేపు ఎలా ఉంటుందని చెప్పని. రేపు మీరు వచ్చే సందర్భం మళ్ళీ చెప్తున్నాను, 25819 is the level to watch. అది వాచ్ చేయండి. మీరు కానీ ఆ లెవెల్ పైన ఉంటే పైకి వెళ్ళిపోతుంది, ఆ లెవెల్ కానీ కింద అయితే మాత్రం కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు నోట్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. మీరు మన live buy sell signal subscribers అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.